మీ అన్నయ్యని చంపానని తెలుసు కూడా ఎందుకురా నన్ను కాపాడావు, చెత్త నా కొడక?
మిమ్మల్ని చంపేద్దామని అప్పుడే వచ్చాను సార్. ఇంట్లో మిమ్మల్ని లారీ గుద్దేసింది సార్. వెంటనే తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేశాను. మీకు సేవలు చేశాను, మీ బట్టలు ఉతికాను, మీ ఒళ్ళు తుడిచాను, ఆఖరికి మీ ఉచ్చ కూడా ఎత్తాను సార్. ఇంత సర్వీస్ ఎందుకు చేశానో తెలుసా సార్? మీరు చచ్చిపోయేటప్పుడు ఎందుకు చచ్చిపోతున్నానో మీకు తెలియాలి సార్. మా అన్న చెప్పేటోడు సార్, ఊరి శిక్ష పడ్డ ఖైదీకి కూడా చిన్న జ్వరం వచ్చినా ఊరి తీరాడు సార్. ఆడు పూర్తి ఆరోగ్యంగా ఉన్నప్పుడు, బతుకు మీద ఆశ పుట్టినప్పుడే ఊరేస్తారట సార్. చూడండి, ఇప్పుడు చూడండి అయ్యా, ఎంత ఆశతో ఉన్నారో. ఎప్పుడు చంపడమే న్యాయం కదా సార్. పైగా మినిస్టర్ కూడా అయిపోతున్నారట.
పర్లేదు పర్లేదు పర్లేదు, మూడ్లో ఉన్నాను.
ఈ ఫోటో చూడండి సార్, గుర్తున్నాడా? మా అన్నయ్య సారు. రంగస్థల వాస్తవ్యుడైన చెల్లిపోయిన కుమారబాబుని మీరు చంపినందుకు గాను ఆడి తమ్ముడు చెల్లిపోయిన సిట్టిబాబుని మిమ్మల్ని చంపుతున్నారు సారు. వచ్చిందా సారా? గుర్తుకొస్తుంది సార్, గుర్తుకొస్తుంది.
కట్.